తిరుమల లడ్డూ తయారీకి కల్తీ నెయ్యి ఉపయోగించినట్లు వచ్చిన ఆరోపణలపై నమోదైన కేసు విచారణలో సిట్ దూకుడు పెంచింది. సిట్ అధికారులు కేసు ఫైళ్లు, ఆధారాలను పరిశీలించారు. సిట్ సభ్యులు IG Tripathi, CBI DGI Murali Ramba Tirupati కార్యాలయంలో అధికారులకు విచారణ బాధ్యతలు అప్పగిస్తారు. లడ్డూ తయారీకి కాంట్రాక్టర్లు కల్తీ నెయ్యి సరఫరా చేశారని టీటీడీ ప్రొక్యూర్మెంట్ జీఎం మురళీకృష్ణ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైంది. దీనిపై సుప్రీంకోర్టు ఏర్పాటు చేసి సిట్ దర్యాప్తు చేపట్టింది. సీబీఐ డైరెక్టర్ నామినేట్ చేసిన తిరుపతి జిల్లా అడ్మిన్ అదనపు ఎస్పీ వెంకట్రావు విచారణలో పాల్గొన్నారు. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, మాజీ పీఏ అప్పన్నను విచారణకు రావాలని నోటీసులు అందాయి. దానిపై హైకోర్టును ఆశ్రయించారు. సీబీఐ డైరెక్టర్ నిర్ణయాన్ని హైకోర్టు తప్పుపట్టింది. అప్పటి నుంచి కేసు దర్యాప్తులో వేగం తగ్గింది. హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు స్టే ఇవ్వడంతో దర్యాప్తు తిరిగి వేగం పుంజుకుంది. గతంలో సిట్లో పనిచేసిన డీఎస్పీ వెంకటరామయ్య, నర్సింగప్ప, శివనారాయణలను తొలగించగా జిల్లాలోని కొందరు పోలీసుల సహకారంతో సిట్ దర్యాప్తు వేగం పుంజుకుంది.